Congress లో షర్మిల దూకుడు పెంచేసింది. నిన్న కాంగ్రెస్ ఆధ్వర్యంలో తండ్రి రాజశేఖర రెడ్డి జయంతి వేడుకలను ఎంత హడావిడిగా హంగామాగా చేసిందో చూశాం. అయితే కాంగ్రెస్ దూకుడు ఆంధ్రాలో కలిసొస్తుందా అనేది ఇప్పుడు పెద్ద ప్రశ్న. ఈ కాంగ్రెస్ హడావిడి వెనుక టీడీపీ అస్త్రముందా? రాబోయే రోజుల్లో వైసీపీని జగన్ ని అడ్డుకోవటానికి ఇప్పటి నుంచే chandrababu వ్యూహాలు మొదలు పెట్టారా? అందుకే తెలంగాణలోని శిష్యుడు రేవంత్ రెడ్డిని అడ్డం పెట్టుకుని షర్మిలతో గేమ్ ఆడిస్తున్నాడు. ఇక్కడ ప్రధాన లక్ష్యం ఏంటంటే వైసీపీని కుంగదీయటం, ఓట్లను చీల్చటం. అందుకే వైసీపీని డౌన్ చేసి కాంగ్రెస్ ను పైకి తీసుకురావాలని chandrababu ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తోంది. అప్పుడు వైసీపీ ఓట్లు చీలే అవకాశం ఉంది. ఆ ఓటు బ్యాంకు కాస్త టీడీపీకి ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంది. అందుకే రాజశేఖర రెడ్డి డెబ్బై ఐదవ జయంతి వేడుకలను ఏపీలో ఇంత హంగామాగా జరిగేలా ప్లాన్ చేసినట్టు అర్థమవుతోంది. ఈ కార్యక్రమానికి రెండు తెలుగు రాష్ట్రాల నేతలతో పాటు అటు జాతీయ అంతర్జాతీయ నేతల్ని సమీకరించి హైదరాబాద్ లో నిర్వహించిన కార్యక్రమానికి రప్పించి ఇక ఈ నేతలంతా హైదరాబాద్ నుంచి సాయంత్రానికి మంగళగిరికి వచ్చేసరికి మీడియా అటెన్షన్ కూడా అంతా టీడీపీ కాంగ్రెస్ మీద ఫోకస్ అయింది. అంటే chandrababu జగన్ ని దెబ్బతీయటం కోసం షర్మిలను హైప్ చేస్తున్నాడు. అంటే వైసీపీ ఓటు బ్యాంకుని కాంగ్రెస్ కి తరలించి అటు నుంచి టీడీపీకి తరలించాలనే ప్లాన్ లో ఉన్నాడు బాబు. ఎందుకంటే కాంగ్రెస్ ఇప్పుడప్పుడే గెలిచే పరిస్థితి ఎలాగూ లేదు. టీడీపీ ఒక్కటే అయితే రాష్ట్రంలో జాతీయ అంతర్జాతీయ స్థాయిలో కూడా చాలా స్ట్రాంగ్ గా ఉంది. ఎందుకంటే టీడీపీ ఓటు బ్యాంక్ ఎటు వెళ్లదు. పార్టీ అధికారంలో ఉన్నా లేకున్నా అలాగే ఉంటుంది. అంటే ఇప్పుడు కాంగ్రెస్ కి మొత్తం కూడా chandrababu స్పాన్సర్ గా ఉన్నట్టు తెలుస్తోంది. అందుకే రాబోయే రోజుల్లో తన వ్యూహం సక్సెస్ కావడం కోసం ఇప్పటి నుంచే కాంగ్రెస్ ని గ్రిప్ లో పెట్టుకోవడానికి ట్రై చేస్తున్నాడు. అందుకే నేను విజయవాడలో జరిగిన రాజశేఖర రెడ్డి జయంతి కార్యక్రమానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లకు డబ్బు పెట్టింది chandrababu అనే టాక్ పార్టీలో అంతర్గతంగా వినిపిస్తోంది. అయితే కాంగ్రెస్ పార్టీ పుంజుకుంటుందా లేదా అన్న విషయం పక్కన పెడితే ఇప్పుడు కడప పార్లమెంట్ ఎన్నికలను తనకు అనుకూలంగా ఎలా మార్చుకోవాలా అని chandrababu ఆలోచిస్తున్నారు. రాబోయే రోజుల్లో జగన్ కడప పార్లమెంటుకి వెళ్లాలని ఆలోచిస్తున్నాడు. పార్టీకి చెందిన కడప లోక్సభ సభ్యుడు వైఎస్ అవినాష్ రెడ్డితో రాజీనామా చేయించి ఆ స్థానానికి జరిగే ఉప ఎన్నికల్లో జగన్ నిలబడొచ్చని చర్చ నడుస్తోంది. అయితే ఈ కడప పార్లమెంట్ ఉప ఎన్నికలకు వైఎస్ షర్మిలను కూడా కాంగ్రెస్ నుంచి ఎంపీగా నిలబెట్టి వైసీపీ తప్ప మిగతా పార్టీలన్నీ ఫండింగ్ చేసేలా chandrababu ప్లాన్ చేస్తున్నాడు. అలాగే వైఎస్ షర్మిల విజయం కోసం కడప లోక్సభ పరిధిలో క్షేత్రస్థాయిలో ప్రచారం చేస్తానంటూ రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. కాబట్టి కాంగ్రెస్ సీటు గెలిస్తే తనకు లాభమని chandrababu ఆలోచిస్తున్నాడు. అందుకే షర్మిలను గెలిపించి జగన్ ని దెబ్బతీయాలని వ్యూహం రచిస్తున్నారు. అంటే మూడో శక్తిని డెవలప్ చేయాలని chandrababu చూస్తున్నాడు. ఈ మూడో శక్తి వల్ల chandrababu ఎలాంటి సమస్య ఉండదు కాబట్టి కాంగ్రెస్ కి షర్మిలకు గైడెన్స్ ఇస్తూ వస్తున్నాడు chandrababu. అంటే షర్మిలకు పార్టీకి ఏం కావాలో అన్ని చూసుకోవాలన్నారు సీఎం రమేష్. తెర వెనుక పెట్టి ఈ గేమ్ ని ప్లాన్ చేస్తున్నారు chandrababu.